గర్భరక్షాంబికా స్తోత్రం. ఓం శ్రీమాధవీ కాననస్తే గర్భరక్షాంబికే పాహి భక్తం స్తువంతం. వాపీతటే వామభాగే వామదేవస్య దేవస్య దేవీ స్థితత్వం మాన్యావరేణ్య వదాన్య పాహి గర్భస్య జంతూన్ తదా భక్తలోకాన్. శ్రీమాధవీ కాననస్తే గర్భరక్షాంబికే పాహి భక్తం స్తువంతం. శ్రీగర్భరక్షాపురే యా దివ్య సౌందర్యయుక్తా సుమాంగళ్యగాత్రీ దాత్రీ జనిత్రీ జనానాం దివ్యరూపాం దయాద్రాం మనోజ్ఞాం భజేతాం. శ్రీమాధవీ కాననస్తే గర్భరక్షాంబికే పాహి భక్తం స్తువంతం. ఆషాఢమాసే సుపుణ్యే శుక్రవారే సుగంధేన గంధేన లిప్తా దివ్యంబరాకల్పవేషా వాజపేయాదియోగస్య భక్తః సుదృష్టా. శ్రీమాధవీ కాననస్తే గర్భరక్షాంబికే పాహి భక్తం స్తువంతం. కళ్యాణదాత్రి నమస్తే వేదికన్గచ శ్రీయ గర్భరక్షాకరీ త్వాం బాలైः సదా సేవితాంఘ్రి గర్భరక్షార్థమారాదుపేతైరుపేతాం. శ్రీమాధవీ కాననస్తే గర్భరక్షాంబికే పాహి భక్తం స్తువంతం. బ్రహ్మోత్సవే విప్రవిద్యావాద్యఘోషేణ తుష్టాం రతే సన్నివిష్టాం సర్వార్థదాత్రీం భజేహం దేవబృందైరపీడ్యాం జగన్మాతరం త్వాం. శ్రీమాధవీ కాననస్తే గర్భరక్షాంబికే పాహి భక్తం స్తువంతం. ఏతత్కృతం స్తోత్రరత్నం దీక్షిత అనంతరామేణ దేవ్యాస్తు తుష్టై నిత్యం పఠేయస్తు భక్త్యా పుత్రపౌత్రార్ధిభాగ్యం భవేతస్య నిత్యం. శ్రీమాధవీ కాననస్తే గర్భరక్షాంబికే పాహి భక్తం స్తువంతం. స్వస్తి శ్రీ బ్రహ్మశ్రీ అనంతరామ దీక్షిత విరచితం గర్భరక్షాంబికా స్తోత్రం సంపూర్ణం.
ఇప్పుడు ఈ శ్లోకాల అర్థం తెలుసుకుందామండి. ముందుగా శ్రీమాధవీ కాననస్తే గర్భరక్షాంబికే పాహి భక్తం స్తువంతం, ఈ లైన్ శ్లోకం ముందు వెనక కూడా వస్తుందండి, ఇది మాత్రం మర్చిపోకూడదు. ఇప్పుడు దీనికి అర్థం తెలుసుకుందాం. శ్రీ అంటే పవిత్రమైన లేదా గౌరవనీయమైన, మాధవి అంటే మాధవి, కాననస్తే అంటే కానన అంటే అడవి, స్తే అంటే నివసించే, గర్భరక్షాంబికే అంటే గర్భంలోని శిశువులను రక్షించే తల్లి, పాహి భక్తాం స్తువంతం అంటే భక్తితో స్తుతించే భక్తురాలిని రక్షించు. మల్లెల వనంలో నివసించే దేవత, గర్భంలోని శిశువులను రక్షించే తల్లి, నిన్ను స్తుతించే భక్తురాలిని రక్షించు అని దీని అర్థం. మొదటి శ్లోకం యొక్క అర్థం వాపీతటే వామభాగే వామదేవస్య దేవస్య దేవీ స్థితత్వం మాన్యావరేణ్యవదాన్య పాహి గర్భస్య జంతూన్ తదా భక్తలోకాన్. ఇక్కడ ఒక్కొక్క పదానికి అర్థం చెప్తున్నానండి, జాగ్రత్తగా వినండి. వాపి అంటే చెరువు, తటే అంటే ఒడ్డు, వామభాగే అంటే ఎడమ వైపున, వామదేవస్య అంటే వామదేవుని యొక్క, దేవి స్థితత్వం అంటే నీవు ఉన్నావు, మాన్య అంటే పూజనీయమైన, వరేణ్య అంటే శ్రేష్టమైన, వదాన్య అంటే దానశీలి, పాహి అంటే రక్షించు, గర్భస్య అంటే గర్భంతో ఉన్నవాళ్లను, జంతువునంటే జంతువులను, తదా భక్తలోకాన్ లోకంలో ఉన్న భక్తులను. ఇప్పుడు దీనికి పూర్తి అర్థం. చెరువు ఒడ్డున వామదేవ అంటే శివుడు, వామదేవ స్వామికి ఎడమవైపున ఉన్న నీవు పూజనీయురాలివి, శ్రేష్ఠురాలివి, దానశీలివి. ఈ లోకంలో గర్భంతో ఉన్న జంతువులను భక్తులను రక్షించు అని అర్థం. రెండవ శ్లోకం యొక్క అర్థం శ్రీగర్భరక్షాపురే యా దివ్య సౌందర్యయుక్తా సుమాంగళ్యగాత్రీ దాత్రీ జనిత్రీ జనానాం దివ్యరూపాం దయాద్రాం మనోజ్ఞాం భజేతాం. గర్భరక్షాపురే అంటే గర్భాన్ని రక్షించే పట్టణంలో నివసించే, యా దివ్య సౌందర్యయుక్త అంటే దివ్యమైన సౌందర్యంతో కూడిన, సుమాంగళ్యగాత్రి మంచి మంగళకరమైన లేదా శుభప్రదమైన, గాయత్రి స్వరూపం అంటే శరీరం, దాత్రి అంటే పోషించేది, జనిత్రి జన్మనిచ్చేది, జనానాం అంటే ప్రజలకు లేదా జనులకు, దివ్య రూపం దివ్యమైన రూపం, దయాద్రం దయతో నిండిన, మనోజ్ఞం మనోహరమైన, భజేతాం నేను పూజిస్తున్నాను. ఇప్పుడు మొత్తం గర్భరక్షణ పట్టణంలో నివసించి దివ్య సౌందర్యంతో కూడిన మంచి శుభప్రదమైన శరీరాన్ని ధరించిన నీవు ప్రజలను పోషించేదానివి, జన్మనిచ్చేదానివి, అందమైన ఆకర్షణీయమైన దయతో నిండిన నిన్ను నేను పూజిస్తున్నాను అని అర్థం. మూడవ శ్లోకం ఆషాఢమాసే సుపుణ్యే శుక్రవారే సుగంధేన గంధేన లిప్తా దివ్యం వరాకల్పవేషా వాజపేయాది యోగస్య భక్త సుదృష్ట ఆషాఢమాసే సుపుణ్యే అంటే చాలా పుణ్యమైన ఆషాఢమాసంలో, శుక్రవారే సుగంధేన గంధేన లిప్త అంటే శుక్రవారాలలో సుగంధభరితమైన గంధంతో అలంకరించబడి ఉన్న, దివ్యంబర కల్పవేష అంటే దివ్యమైన వస్త్రాలు ఆభరణాలు ధరించి, వాజపేయాది యోగస్య అంటే వాజపేయ వంటి యజ్ఞాలు చేసేవాడు, భక్త సుదృష్ట అంటే భక్తుడు అందంగా కనిపిస్తున్నాడు. ఈ శ్లోకం యొక్క మొత్తం అర్థం చాలా పుణ్యమైన ఆషాఢమాసం శుక్రవారాలలో సుగంధభరితమైన గంధంతో అలంకరించబడి దివ్యమైన వస్త్రాలు ఆభరణాలు ధరించి వాజపేయ వంటి యజ్ఞాలు చేసే ఆ భక్తుడు అందంగా కనిపిస్తున్నాడు అని అర్థం. నాలుగవ శ్లోకం యొక్క అర్థం కళ్యాణదాత్రి నమస్తే వేదికన్గచ స్త్రీయ గర్భరక్షాకరీ త్వాం బాలై సదా సేవితాంగ్రి గర్భరక్షార్థమారాదుపేతైరుపేతాం. కళ్యాణదాత్రి నమస్తే అంటే శుభాలను ఇచ్చే తల్లికి నమస్కారాలు. వేదికన్గచ స్త్రీయ అంటే వేదికపై ఉన్న స్త్రీ అంటే పార్వతీదేవి. గర్భరక్షాకరి త్వాం అంటే నీవు గర్భాన్ని రక్షించేదానివి. బాలై సదా సేవితాంగ్రి పిల్లలచే ఎల్లప్పుడూ సేవించబడే పాదాలు కలది. గర్భరక్షార్థమారాదుపేతై రూపేతాం అంటే గర్భరక్షణ కోసం ధూపంతో మరియు ఇతర వస్తువులతో నిన్ను పూజిస్తున్నాను. ఈ శ్లోకం యొక్క మొత్తం అర్థం వేదికపై ఉన్న స్త్రీ శుభాలను ఇచ్చే తల్లికి నమస్కారాలు. నీవు గర్భాన్ని రక్షించేదానివి. పిల్లలచే ఎల్లప్పుడూ సేవించబడే పాదాలు కలది. గర్భరక్షణ కోసం ధూపంతో ఇతర వస్తువులతో నిన్ను పూజిస్తున్నాను అని అర్థం. ఐదవ శ్లోకం యొక్క అర్థం బ్రహ్మోత్సవే విప్రవిద్యావాద్యఘోషేణ తుష్టాం రతే సన్నివిష్టాం సర్వార్థదాత్రిం భజేహం దేవబృందైరపీడ్యం జగన్మాతరం త్వాం. బ్రహ్మోత్సవే అంటే బ్రహ్మోత్సవాలలో, విప్రవేద్యాః అంటే వేద పండితులు ఉండే వీధిలో, వాద్యఘోషేన అంటే మంగళవాద్యాల శబ్దాలతో, తుష్టాం అంటే సంతోషించిన, రథే సన్నివిష్టాం అంటే రథంపై ఆసీనురాలైన, సర్వార్థదాత్రిం అంటే అన్ని కోరికలను ప్రయోజనాలను ఇచ్చేది, భజేహం నేను పూజిస్తున్నాను, దేవబృందై రపీడ్యాం దేవతల సమూహాలచే కూడా పూజింపబడే, జగన్మాతరం ప్రపంచానికి తల్లి అయిన, త్వాం అంటే నిన్ను. మొత్తం అర్థం బ్రహ్మోత్సవాలలో వేద పండితులు ఉండే వీధిలో మంగళవాయిద్యాల శబ్దాలతో సంతోషించి రథంపై ఆసీనురాలైన నీవు అన్ని కోరికలను ప్రయోజనాలను ఇచ్చేదానవు. ప్రపంచానికి తల్లి అయిన నీవు దేవతల సమూహాలచే కూడా పూజింపబడే నిన్ను నేను పూజిస్తున్నాను అని అర్థం. ఆరవ శ్లోకం ఏతత్కృతం స్తోత్రరత్నం దీక్షిత అనంతరామేణ దేవ్యాస్తు తుష్టై నిత్యం పఠేయస్తు భక్త్యా పుత్రపౌత్రార్ది భాగ్యం భవేతస్య నిత్యం.
ఈ శ్లోకం యొక్క అర్థం, ఇది అనంతరామ దీక్షితుల వారి చేత దేవి స్తుతి కోసం చేయబడిన స్తోత్రరత్నం. దీనిని భక్తితో నిత్యం పారాయణం చేసేవారికి పుత్రులు, మనమలు మొదలైన సంపద అష్టైశ్వర్యాలు ఎల్లప్పుడూ కలుగుతాయి అని అర్థం.